Afternoon friends. గెలిచి ఓడిపోవటమా, ఓడిపోయి గెలవటం అనేది ఈ టాపిక్. ఏంది గెలిచి ఓడిపోవటం ఏంది? గెలిచినోడు ఎలా ఓడతాడు, ఓడిపోయినోడు ఎలా గెలుస్తాడు అనేది ఈ టాపిక్ అని అనుకుంటున్నారు కదా. గెలిచి ఓడిపోవడం అంటే ఒక మనిషి ఇద్దరు మనుషుల మధ్యలో ఒక వ్యాపార సంబంధ లావాదేవీలు కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా పెళ్ళిళ్ళ విషయం కావచ్చు, లేకపోతే ఒక స్థలాల గురించి కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యుల మధ్యలో ఆస్తుల పంపకాలు కావచ్చు. ఉదాహరణకు మాకు చాలా సంవత్సరాల క్రితం ఒక తల్లి, తండ్రి, ఒక కొడుకు, ఇద్దరు కూతుర్లు. ఆ తండ్రి ఏం చేస్తాడంటే కొడుకు కోడలు సక్రంగా చూడరు. కొడుకు ఇవ్వాల్సినంత ఇస్తాడు ఆస్తి, అయినా కొడుకు చూడ్డు. కూతుర్లు దగ్గర కూతుర్లు అంటే ప్రేమగా ఉండాడని ఆ కొడుకు కోడలకి ఆ తండ్రి మీద కోపం, ఎప్పుడు గొడవ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. ఇది కథ ఏనండోయ్, అంటే ఇది కథ, కనువిప్పు కథలు అంటారు. ఎప్పుడు గొడవ పెట్టుకుంటానే ఉండేవాళ్ళు ఆ తండ్రి మీద. ఇక ఆ తండ్రి ఈ కూతుర్ని నేను వదిలేసి తిట్టిపోతారని చెప్పి కొడుకు ఎలాగైనా బతుకుతాడు. అతనికి ఒక ఇల్లు వాకిలిస్తాడు, అది అమ్మేసుకుంటాడు. ఈ తండ్రి ఆ కొడుకు మంచి ఉన్న ఇల్లు ఇచ్చేసి తల్లిదండ్రులను బయటికి, మీరు నాకు ఇల్లు కావాలి, మీరు కూతురు కావాలన్నారు, బయటికి వెళ్ళిపోండి అంటే అతను వేరే స్థలం కొనుక్కొని ఒక పూరి 2-3 పూరి పాకాలు వేసుకుంటాడు. కొంతకాలానికి ఆ కొడుకు ఆ వ్యాపారం ఈ వ్యాపారం అని చేసి ఆ ఇల్లు అమ్మేసి అటు తిరిగి ఇటు తిరిగి వచ్చి ఫైనల్గా మళ్ళీ అమ్మానాన్నతో మంచిగా ఉండి ఆ తండ్రి ఇచ్చినటువంటి కొన్నటువంటి స్థలంలో పక్కన ఇంకొక పాక వేసుకుంటాడు, పూరి పాక. తల్లిదండ్రి సరే కొడుకే కదా ఇన్నాను అని చెప్పి వేసుకోమంటారు. నీకు ఇచ్చేసామని ఏమనరు. ఆ తర్వాత కొంతకాలానికి ఆ కొడుకు కూతురు పెళ్లి చేయాలంటే ఈ తండ్రే పొలం ఉన్న పొలం ఒక ఎకరా అమ్మి మనవరాలు పెళ్లి చేస్తాడు. ఎందుకు చేస్తున్నాడు ఇవన్నీ అంటే ఈ కొడుకు అనేవాడు పొద్దుగూకులు కూతురు ఒక అమ్మాయి భర్త చచ్చిపోయి ఇంట్లో ఉంది కాబట్టి ఆ కూతుర్ని ఇంట్లో ఉంటుందనే దాని మీద గొడవ. పెద్ద కూతురు భర్త పెద్దగా పని పాట చేయడు, మంచి వ్యక్తి అయినప్పుడు చేయడు. వాళ్ళ పిల్లల్ని కూడా ఒకరిని సాకుతుంటారు ఇక్కడ రెగ్యులర్గా, ఇద్దరిని సాకుతారు. ఆ తర్వాత ఈ గోల తట్టుకోలేక ఒకరిని వాళ్ళ నానమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు పెద్ద అబ్బాయి, ఇంకొక అతన్ని పెద్ద కూతురు ముగ్గురు సంతానం అయితే ఒకరిని సాగుతాడు. ఇలా ఎందుకు ఆ తండ్రి సాగుతున్నాడంటే నా కూతుర్ల పరిస్థితి బాగలేదు కాబట్టి వాళ్ళ దగ్గరికి తీశారనమాట. ఈ చిన్న కూతురుకి ఒక కొడుకు, ఒక కొడుకు అయితే ఆ తండ్రి ఏం చేస్తాడు, ఈ చిన్న కూతురికి ఆమె మిషన్ బషన్ కుట్టుకుంటుంటుంది, ఆ గుడ్డలు కుట్టుకుంటా ఆ పై ఖర్చులన్నీ ఆమె జరుపుకుంటుంది. తిండి మాత్రమే పెడతారు, షెల్టర్ ఇస్తారు. అయినప్పటికి కూడా అసలు ఉండటానికి లేదు మీ ఇంట్లో కూతుర్లు, అసలు మీ కూతుర్లు అనేది ఉండటానికి లేదు, సర్వస్వం మేమంటే మాకు ఇష్టము. ఇప్పుడు నీ భార్యకి మాకు కుదరదయ్యా, మాకు మా కూతుర్లు అంటే ఇష్టం, కొడుగ్గా నిన్ను నీ భార్య ఎప్పుడు గొడవలు పంపుతుంది మా మీద, ప్రేమను ఎలా చంపుకోమంటాం మిమ్మల్ని, వాళ్ళ ఖర్చులు వాళ్ళు పెట్టుకుంటున్నారు కదా అని ఇలా కొనసాగిపోతుంటుంది. ఫైనల్కి వచ్చేసరికి కొడుకు వేరే ఊరు వెళ్ళిపోతాడు. ఊరు వెళ్ళిపోయిన తర్వాత కన్న తల్లి అనారోగ్యంలో పడిద్ది. అనారోగ్యంలో పడితే ఆ కొడుకు నాకు సంబంధం లేదు, మీరు కూతురు కావాలన్నారు కదా అని చెప్పి పట్టించుకోడు.
ఇంకా ఈ కూతుర్ల దగ్గరుండి చూసుకుంటారు. ఆ తల్లి చనిపోయింది, ఆ కర్మకాండలు చేయకపోతే దోషం కొట్టింది కాబట్టి ఆ కొడుకు వచ్చి ఆ కార్యక్రమాలు చేసి ఇంకా ఇది చేస్తాడు. ఇంకా తండ్రి ఒక్కడే మిగులుతాడు, వృద్ధాప్యంలోకి వచ్చేస్తారు. ఈ కూతుర్లు ఈ కొడుకు గట్టా పట్టించుకోడు. భార్య పోయిన తర్వాత ఆయన దుఃఖంతో ఉంటూ చిన్న కూతురు వేరే సాటు ఉంటే పెద్ద కూతురు దగ్గరికి వచ్చి ఉండటం జరిగింది. ఇక ఆయన ఏం చేస్తాడు, నా కొడుకు కోడలు నన్ను పట్టించుకోలేదు కాబట్టి ఫైనల్గా అతనికి ఇచ్చే ఆస్తి ఇచ్చేసి ఇద్దరు కూతుర్లకి కొడుకు ముక్కాలు భాగం ఇచ్చేసి ఇద్దరు కూతుర్లకి చెరు 2.5 సెంటు ఇంటి స్థలం రాసిస్తాడు. కోపద్రికుడైన కొడుకు ఆ తండ్రి చనిపోంగలోనే, తండ్రి చనిపోతాడు, రాసిన తర్వాత తండ్రి చనిపోతాడు, రిజిస్టర్ వీలునామా రాస్తాడు, చనిపోతాడు. కొడుకు రాసేది కొడుకు రాస్తాడు, కూతురు ఇద్దరు రాసేది రాస్తాడు. ఆ కాగితాలు ఇవ్వమని ఈ చెల్లెల్ని వాళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేయడం మొదలు పెడతారు కొడుకు కోడలు. ఆ కాగితాలు ఇవ్వకపోతే ఆ ఇంట్లో ఉండే చెల్లెల్ని మెడబట్టుకొని బయటికి నెట్టేస్తారు. బయటికి నెట్టేస్తే, కిరాతకంగా నెట్టేస్తే ఇంకా తల్లిదండ్రులు లేరు కదా, ఇంకా ఆమె దిక్కెవరు, సో తోడ పుట్టినాడు నెట్టేశాడు కదా. ఆమెకు ఒక కొడుకు ఉంటాడు, ఆ కొడుకు వాళ్ళ తాత నాయన దగ్గరికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఈమె అప్పటికి రెండో వివాహం చేసుకుని భర్త చచ్చిపోయిన తర్వాత మళ్ళీ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళిద్ది అనమాట. ఏమో అంటే మధ్యలో ఒక 10 సంవత్సరాలు రెండో సంబంధంతో కాపురం చేసింది సపరేట్గా. తర్వాత తల్లిదండ్రుల దగ్గరికి చేరింది. ఇద్దరు కూతుర్లే తల్లిదండ్రులు చూస్తారు లాస్ట్లో ఫైనల్లో. పిల్లలకి ఆడపిల్లలకి నుంచి కొంచెం ప్రేమ ఉంటుంది. మగపిల్లోడికి ఆడపిల్లలకి పుట్టుకతో బాగానే పెరుగుతారు, పెద్ద అయిపోయింది ఒకరి మీద ఒకరి ద్వేషాలు ఉంటాయి. ఆమె కట్టుకున్న ఇల్లు ఉంటుంది, అక్కడ భర్త తరఫులతో గొడవడై అక్కడి నుంచి తల్లిదండ్రుల దగ్గరికి వస్తే ఇంకా తప్పనిసరి పరిస్థితిలో కొడుకు ఫోన్ చేసిద్ది, ఏం చేయమంటావయ్యా అని. నేను చెప్పాను కదా ఇలాంటి పరిస్థితి జరిగిద్ది అని ఏదో ఒక రోజు. ఇప్పుడు గొడవ పడటానికి వాళ్ళు మీ అన్నగారు, మీ వదిన గారు, వాళ్ళతో ఏమని గొడవ పడతావు, ఎలా గొడవ పడతావు, ఆడొచ్చే ఆస్తి అంతా, నా ఇల్లు కూలగొట్టారు, నేను ఈ స్థలం మా నాన్న ఇచ్చాడు, ఇల్లు నేను కట్టుకున్నదే కదా, నా సామాన్ అంతా నిలేశారంటే స్థలం ఖరీదు కన్నా ఇల్లు కట్టుకున్న ఖరీదు ఎక్కువ అనమాట. అంటే పైన పూరి కప్పు, చుట్టూతా సగం గోడ, సగం తడికలు, అది తిరిగి రాసిస్తే కానీ మీ సామాన్ ఏమని గట్టిగా నిలేస్తారు ఆ కొడుకు కోడలు వాళ్ళ వాళ్ళ పిల్లలు, వాళ్ళ కొడుకులు, ఇద్దరు కొడుకులు. నిలేసి నిర్దాక్షిణ్యంగా చెల్లెల్ని బయటికి గెంటేస్తారు. వాళ్ళ పెద్ద చెల్లెలు ఆల్రెడీ అత్త కట్టించిన ఇంట్లోనే ఉంటుంటుంది వాళ్ళ పిల్లల దగ్గరే. ఇంకేమా భర్త కట్టించిన ఇంటికి వచ్చేసిద్ది. వచ్చేసి కొడుకు ఫోన్ చేసిద్ది, కేసు పెడదామా అది ఇదంటే. ఆ కొడుకు ఏమంటాడంటే, మీ అన్నగారి మీద కేసు పెట్టి తీరా మనం అక్కడికి పోయిన ఆ ఊర్లో కుటుంబ గొడవలని ఊర్లో వాళ్ళు ఎటు సాక్ష్యం చెప్పరు. అది పంచాయతీ పరిష్కారం అయితే ఊర్లో వాళ్ళు చేయాలి. అప్పట్లో ఆ కాలంలో ఊర్లోనే పంచాయతీలు ఎక్కువ జరిగింది. ఊర్లో వాళ్ళే పట్టించుకోలేదు. అది నీ పేరు మీద ఆస్తి ఉన్నప్పుడు కూడా అది నాదేనో వాళ్ళు అడుగుతున్నారు. దీంట్లో రెండే రెండు మార్గాలండి. పోతే పోయిందిలే మన్నాయలేని వదిలేసుకుంటే తలకాయ నొప్పి ఉండదు, సమస్య ఉండదు, చికాకు ఉండదు. ఎందుకు వదలాలనుకుంటే అన్నదమ్మ అన్న చెల్లెల బంధం తెగిపోద్ది, జీవితాంతం కక్షలు కార్పణ్యాలతో బాధపడాలి. అక్కడ వదులుకుంటే సమస్య ఉండదు కాదు. వీళ్ళు వదులుకోవడానికి ఆడపిల్లలు ఇష్టపడరు.
పైగా అంత వాల్యుబుల్ ఆస్తి కూడా కాదు. ఇక్కడ ఏమైందంటే గెలవాలి, పంతంతో గెలవాలనే తపనే కానీ దాని విలువ ఎంత, ఇక్కడ జరిగే నష్టాలు కష్టాలు ఎన్ని, ఈ క్రోధాలు ఎంత, శత్రుత్వం ఎంత అనేది చాలామంది అర్థం చేసుకోరు. ఆ రోజే వాళ్ళ అన్నకి ఆస్తి వదిలేసినట్టయితే అసలు ఇంకా ప్రశాంతంగా గొడవ లేకుండా పోయేది. ఇంకా అక్కడి నుంచి ఆ పగబట్టిన వాళ్ళు ఈ చెల్లెళ్ళ మీద వాళ్ళు అది ఎప్పుడు ఏదో గొడవ పెట్టుకుంటానే ఉండి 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 ఆ ఊర్లో ఆ తల్లిదండ్రులు చచ్చిపోయిన స్థలంలో అన్న ఉండటం లేదు, ఈ చెల్లెళ్ళు ఉండటం లేదు, స్థలం పాడు పడిపోయింది, ఖాళీ స్థలం అయిపోయింది. ఆ ఇంటికి సంబంధించిన సామాన్ అంతా ఊర్లో ఎవరెవరో ఓడబెరకపోయారు, అన్నీ అయిపోయింది. పోనీ నిలేసినోడు అతను అనుభవించాడా? అతను అనుభవించలేదు, అతను అక్కడ ఉండడు. తిరిగి రాసిస్తే అమ్మేసుకోవాలి. 30 సంవత్సరాలైనా ఆ స్థలం అలాగే ఉంది. కొంతకాలానికి చెల్లెలు మంచం అనారోగ్య కారణాలతో మంచం బట్టి మరణ సమయం దగ్గరికి ఎత్తి ఆ టైంలో అన్నగారికి వేరే వాళ్ళ ద్వారా ఫోన్ చేస్తే వాళ్ళు మేము ఆ చిన్న స్థలం గొడవకి మేము రాము రామని కూడా చెప్పలే, సైలెంట్గా ఫోన్ పెట్టేస్తారు. ఇకపోతే అక్కా చెల్లెలు ఒద్దిగ్గా ఉంటున్నారు. ఒద్దిగ్గా ఉండే అక్కా చెల్లెళ్ళు అప్పుడు అన్నది తప్పన్న అక్క ఆ తర్వాత ఆ స్థలం నాకు రాసి అనని అంటుంది అనమాట అంటది. అప్పుడు చెల్లెలు రాసేయడానికి సిద్ధపడిన మంచంలో పడి ఉంటుంది. సడన్గా ఆమెకు జబ్బు పెరిగిపోద్ది. ఇలా చిన్న చిన్న ఆస్తులకి గొడవలకి జీవితాంతం కక్షలు కార్పణ్యాలు పెంచుకొని ఈ ఆస్తి గొడవ అంతటితో పోలేదండి. ఇది ఆ చెల్లెలు మనవరాలు మ్యారేజ్ అయితే అన్న భార్య ఒక ఫంక్షన్లో కాదు, ఒక అశుభకార్యానికి హాజరయ్యి ఆ మనవరాలు కుటుంబానికి ఎసురు పెడతారు. చూసారా, అది 5,000 ఆ రోజుల్లో 10-15 వేల రూపాయల ఆస్తి. ఇప్పుడు రేట్ వేసుకున్నా కూడా ఇది 2-2.5 లక్షలు మించి పోదు. వాళ్ళు పగ ప్రతీకారం తీరక, చెప్పాను కదా, తాసుపాము పొగైనా వదిలిపెట్టి దగ్గర బంధువుల పగ ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళ వంశం వంశం వెంటాడుతూ ఉంటారు అన్నమాట. ఒక అనుకోకుండా ఒక మనవరాలు భర్త, మనవరాలు మామ వాళ్ళందరూ ఆ ఫంక్షన్కి, అది ఆ ఫంక్షన్ కాదు, అది ఒక అశుభకార్యానికి అటెండ్ అయిన కాడికి వాళ్ళు కూడా వస్తారు. ఒక గంట ఈ మనవరాలు మామయ్యతో భర్తతో ఒక గంట 2 గంటలు మాట్లాడతారు. ఏం మాట్లాడతారు ఏమో కానీ అక్కడి నుంచి పోయిన తర్వాత 15-20 రోజులకి ఆ మనవరాల్ని అత్త మామ గొడవ పెట్టుకొని మీ సంగతి అంతా మాకు తెలుసులే, మీ వ్యవహారం అంతా మాకు తెలుసులే అని అత్తగారి నుంచి గెంటేస్తారు. చూశారు కదా బంధువుల పగ ఇది ఎక్కడ మొదలైంది, తిరిగి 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 ఎక్కడ దాకా వచ్చింది చూసారా. అందుకే ఆ కొడుకు, అదే ఆమె కొడుకు ఎవరు, ముసలాయన మనవడు చిన్న కూతురు కొడుకు చెప్తాడు, గొడవలొద్దు వదిలేయండి, కొన్ని కొన్ని సందర్భాలు వదిలేస్తేనే మనశ్శాంతిగా ఉంటామని. ఆస్తిలు దక్కించుకోగలిగారు, దాన్ని అమ్ముకోలేరు వీళ్ళు. ఎందుకు అమ్ముకోలేరు? ఆమె లాస్ట్ దాకా పోరాడిన ఆమె చనిపోయింది. ఇంకా వాళ్ళ అన్నయ్య ముసలోడు అయిపోయాడు, వాళ్ళ వదిన ముసలమైంది, వాళ్ళ అక్క ముసలమైంది. కానీ ఇప్పుడు అక్క పిల్లలు మళ్ళీ ఆ చెల్లెలు ఆస్తి కావాలన్నారు. ముందు ఇద్దరు ఆస్తి అన్న కావాలన్నాడు, ఇప్పుడు చెల్లెలు ఆస్తి అక్క కావాలన్నది. చూశారు కదా, ఈ లాస్ట్లో బలైన వాళ్ళు ఎవరయ్యా అంటే ఆ చిన్నమ్మాయి మనవరాల జీవితానికి ఎసురయ్యిందనమాట. ఫైనల్గా తిరిగి తిరిగి ఇది ఎక్కడ మొదలైన సమస్య ఎక్కడికి వెళ్ళి ఎండ్ అయింది చూడండి. అది ఇంకా పరిష్కారం కాదు ఇప్పుడు కూడా ఆ సమస్య. ఇలాంటి చిన్న చిన్న గొడవల వల్ల ఆ పగ పెరిగి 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 విషంగా తయారయ్యి అలా కుటుంబాలనే నాశనం చేసే పరిస్థితికి వస్తుంది. అందువల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో గెలవటం కన్నా కూడా ఓడిపోవడమే మంచిది అనేది నా అభిప్రాయం. నేను అదే కదా చెప్తుంది, మన దగ్గర బలం లేనప్పుడు, మన దగ్గర ఎత్తులు పై ఎత్తులు వేయలేనప్పుడు, న్యాయం ధర్మం మన వాళ్ళతోటి తలపడాల్సి వచ్చినప్పుడు సైడ్ అయిపోవటమే. నష్టపడినా సరే సైడ్ అయిపోవాలి. ఇప్పుడు ఆమె చనిపోయింది. ఏది ఆ పెద్ద ఆయన ఇద్దరు కూతుర్లు, పెద్ద కూతురు ఉంది, పెద్ద వాళ్ళ అన్న ఉన్నాడు, ఆఖరి అమ్మాయి మూడో అమ్మాయి చనిపోయింది. చనిపోతే ఆ కొడుకు ఇంక ఈ గొడవ ఎందుకని వదిలేశాడు ఆస్తి గురించి. దానికాడ పెద్ద అమ్మాయి చిన్న కొడుకుతో కూడా ఈ కొడుకు గొడవ అయింది. సంబంధం లేదు, సంబంధం లేకుండా అది ఎప్పుడో వదిలేస్తే పోయేదానికి, వాళ్ళ అన్నకు వదిలేస్తే పోయేదానికి పట్టుబట్టి ఉండటం వల్ల ఈ జీవితంలో ఆమె చనిపోయేటప్పుడు వాళ్ళ అన్న వదిన ఎవరు రాలేదు. పోనీ నమ్ముకున్న అక్క అక్క పిల్లకాయలు ఏమన్నా సపోర్ట్ అయ్యారంటే వాళ్ళు కాలేదు. లాస్ట్కి జీవితం ఆ చిన్న గొడవ, తల్లిదండ్రులు పెట్టిపోయిన గొడవ, అది చిలికి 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 ఆస్తుల గొడవలు మనవరాల జీవితాన్ని, ఆ చిన్నమ్మాయి మనవరాల జీవితాన్ని నాశనం చేసే కాడికి వచ్చింది. నాశనం అయిపోయింది కూడా జీవితం. అది కూడా డైవర్స్ అయిపోయింది, కోర్టులో కేసు అయిపోయి డైవర్స్ అయిపోయింది. దీని మీద అనుభవం తెలుసుకున్న కొడుకు ఆ చిన్న ఆస్తి కాడ గొడవ పడితే ఇంత గొడవ జరిగింది కదా, ఈ విడాకులకు కూడా కోర్టుకు వెళ్ళి మనం గందరగోళం పడితే ఇక జీవితాంతం గొడవలతోటి మనశ్శాంతి కోల్పోవాల్సి వస్తుంది. లాస్ట్కి సాధించేది ఏమైనా తెలుసుకొని వాళ్ళ అబ్బాయి తరఫున నోటీసులు పంపిస్తే అమ్మాయి తరఫున నోటీసులు తీసుకొని ఓకే అంటారు. విడాకులు అయిపోయింది, ప్రశాంతమైన జీవితం ఆ కొడుకు కుటుంబ సభ్యులు బతుకుతున్నారు. చూశారు కదా బంధువుల పక్క ఎంత భయంకరంగా ఉంటుందో. ఆస్తులు చిన్న చిన్న ఆస్తి గొడవ కాదు, ఆస్తిని అడ్డం పెట్టుకొని పగా ప్రతీకారం తెచ్చుకుంటారు. అందుకని కొన్ని కొన్ని సందర్భాల్లో నష్టపోవటం ఓడిపోవటమే మంచిదనేది నా అభిప్రాయం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇది కథేనండి, ఎవరిని ఉద్దేశింది కాదు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ అందరికి కూడా ధన్యవాదాలు మమ్మల్ని ఆదరిస్తున్న మీకు.